గర్భతలము లేక బాధపడి పరలోక దర్శనం ఆల్ నీటి ప్రేరకు వచ్చావు లాస్ట్ నవంబర్ ఫోర్టీన్త్న మీ గర్భాన్ని దేవుడు తెరుస్తాడని తన సేవకుని ద్వారా ప్రవచించబడి ఇప్పుడు ఎంతమందికి కన్ఫర్మ్ ప్రెగ్నెన్సీ వచ్చిందో ఒక్కసారి మీ చేతిని నా దేవుని దృష్టికి చూపెడతారా

రా పరిగెత్తుకుంటారా ఎంత దూరంలో ఉన్నా పరిగెత్తుకుంటూ రావాలి లేడంటే ఎట్లా లేడంటే ఎలా ఒప్పుకుంటాడు ప్రజితలా కొడతారా ఎన్ని అనుభవించారో మీరు ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు ఎన్ని దుఃఖం ఎంత వేదన పడ్డారో తర్వాత దేవుడు మీకు ఏం చేశాడో చెప్పండి నింకరావు నువ్వు చెప్పు నువ్వు నాన్న

మేము గత ఏడు సంవత్సరాల నుంచి గర్భఫలం కోసం ఎంతో ఎదురు చూస్తున్నాం ఎన్నో ప్రార్థన ఎక్కడికి అంటే ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడికి వెళ్ళే వాళ్ళం తిరగన హాస్పిటల్ లేదు మేమైతే చాలా ఇసికి పోయాం ఎస్ ఎందుక మాకు మేము చాలా ఏడ్చుకొని చాలా బాధపడ్డాం అయితే ఒక రోజు కారు మంచులో ప్రార్థన పెట్టారు కీర్తన వాళ్ళ ఇంటి దగ్గర పిచ్చి మాంటి మాకు ఫోన్ చేసి చెప్పింది అమ్మ ఎట్లా పరలోక దర్శనం మినిస్ట్రీస్ నుంచి గారు వచ్చారు గారు చెప్తే ఏదైనా జరిగిద్దమ్మా ఒకసారి రండి ప్రార్థన చేయించుకోండి అని చెప్పి ఫోన్ చేసింది అప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాను అన్నయ్య దగ్గరికి వెళ్తే ప్రార్థన చేశాడు అమ్మ సాయంకాలం ప్రార్థన ఉంది అక్కడికి రండి మీరిద్దరూ మీకు ప్రేయర్ చేస్తాను అని అన్నాడు మేము ఆ రోజు అక్కడికి వెళ్ళాము అక్కడ ప్రేయర్ చేయించుకున్నాము అమ్మ మీకు గర్భఫలం దేవుడు కంపల్సరీగా ఖచ్చితంగా ఇస్తాడమ్మా మీరు ప్రార్థనకు రండి అని అని అన్నారు అలా అన్నయ్య మాట మేము కాదనకుండా ప్రతిసారి ప్రార్థన పెట్టినప్పుడల్లా వస్తూ ఉండేవాళ్ళం నవంబర్ ఫోర్టీన్త్ ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చాము అదే విధంగా నైట్ అంతా ప్రార్థనలో ఉన్నాము ఉదయకాలం మేము ఇంటికి వెళ్ళే సమయంలో అన్నయ్య మాకు ప్రేయర్ చేయండి అన్నయ్య కొంచెం అవుతుందని చెప్తే ప్రేయర్ చేశారు మేము చెప్పను కూడా చెప్పలేదు అన్నయ్యకి అన్నయ్యే మాకు చెప్పాడు జనవరి కల్లా నువ్వు కన్సివ్ అవుతావు అమ్మ సాక్షిని చెప్పుకుంటావు అని చెప్పారు అదే విధంగా సాక్షిగా నిలబెట్టినందుకు దేవునికి నా కృతజ్ఞతకు వందనాలు తెలియజేసుకుంటున్నాను దేవునికి స్తోత్రం కలుగులు గాక ఎల్ఈడీలు పెట్టాలి నెక్స్ట్ టైం నుండి ఎల్ఈడీలు నా దేవుడు చేసిన ఘనమైన కార్యం మీకు చెబుతున్నా నేను దేవునిలో మీరు ఉన్నప్పుడు దేవునితో మీరు నడిచినప్పుడు ఆయన మీద మీరు ఆనుకున్నప్పుడు ఆయన మీద విశ్వాసం అధికమవుతున్న కొలది మనుషులు దూషణలు మీకు ఆశీర్వాదము లగుతాయి నోటీస్ పాయింట్ ఆన్ రికార్డ్ కెమెరా క్రీస్తులోని ఉండి విశ్వాసములో ఉండి ఆత్మీతిలో ఉండి నీ ఇంటి వారు నీ పక్కింటి వారు నీ ఇదిలింటి వారు నీ కన్నవారు నీ పన్నువులు ఆత్మీయులు నేను చూటి పోటీ మాటలు మాట్లాడుతున్నారా అన్ని కలిపి ఆశీర్వాదంగా మారుతాయి వీళ్ళు ఇలాగే ఏడుస్తారు అన్నయ్య మీ దగ్గర కొడుస్తుంటే వారికి నాటతున్నాడు తిట్టని విలు వేస్తారు ఇప్పుడు నా దేవుడు చెప్పుచున్నాడు ఇప్పుడు నేను కార్యం మొదలు పెడతా అప్పుడు ప్రభు లాక్కుంటాడు హలో వాళ్ళు దూషిస్తే ఐ లవ్ యు ఐ లవ్ యు ఐ లవ్ యూ మై టాటర్ ఐ లవ్ యూ మై సన్ దేవుడు నిన్ను ప్రేమించి ఆయన హత్తుకుంటాడు దేవునికి స్తోత్రం కలుగునే కాక లోకం ప్రోసి వేస్తారే ఆయనకు నువ్వు తక్కువైతావు వాళ్ళు రా రా అన్నా దేవునికి దూరం దూరంగా ఉంటారు అందుకేనే అంటాను వారు అలా మాట్లాడటం నీకు ఆశీర్వాదం వాళ్ళని నీ దూరం చేయడం ఆశీర్వాదం చూసారా తన బిడ్డల కన్నీళ్ళకి దేవుడి చిన్న జవాబు దూషించిన వారు సిగ్గుపడ్డారు ఇప్పుడు చిల్లక్కు చెప్పినట్టు చెప్పా బుజ్జమ్మా తల్లి నీ బిడ్డ గర్భఫలం లేక ఎంత బాధపడుతున్నావమ్మా దయచేసి ఈ గ్రౌండ్లోకి లోకి పట్టుకురామ్మా లక్షల లక్షలు లక్షల బాధకు వస్తున్నారు హాస్పిటల్కి ఏదో ఇంటి పంపించేస్తున్నారు ప్రభు వాళ్ళ ఇంట్లో నాతో మాట్లాడుతున్నాడు ఆ గ్రౌండ్లోకి ఒక్కసారి అడుగు పెట్టమనో నేను ఆమె గర్భాన్ని తెరవబోతున్నానా నీకు ఆటంకాలు పెరుగుతున్నాయి బంధకాలు ఉన్నాయి విడిపించుకుని ఒక్కసారి అడుగు చూడు నా దేవుడు ఏంటో నీకు తెలియపరుస్తాడు అడుగుపాలెములో ఎవరి గేదికి పురుగులు పడిపోయింది అడవి పాలెములో ఎవరు గేదికి కాలు దగ్గర పుండు పడిపోయింది పరిగెత్త రావాలా మీరు జాగ్రత్తగా ఉండండి